హలో అండి అందరికీ, welcome back to Rupanaidu official. ఇక మన కార్తీక పురాణం వీడియోస్లో రెండవ అధ్యాయంలోకి వచ్చేసామండి. రెండవ అధ్యాయం కార్తీక సోమవారం వ్రత మహిమ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మొత్తం వినండి. మీరు ఏదన్నా పని చేసుకుంటూ ఫోన్ పక్కన పెట్టుకొని వినండి. విన్నా చదివినంత ఫలితం వస్తుందండి. మరీ మరీ చెప్తున్నాను నేను, దయచేసి వీడియో అంతా ఫుల్గా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమః శివాయ. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెబుతున్నాడు. మహారాజా, మనస్సు మనస్సు చేత కానీ, వాక్కు చేత కానీ, కర్మ చేత కానీ చేసిన పాపాలన్నిటినీ పోగొట్టే శక్తి కార్తీక మాస వ్రతానికి ఉంది. త్రికరణ శుద్ధిగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో అన్ని రోజుల్లోనూ సోమవారానికి మరింత ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో వచ్చే ఏ సోమవారం రోజునైనా సరే శాస్త్ర విధానంగా స్నాన జప తర్పణ దానాలు చేసిన వారికి వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది. సోమవారం వ్రతం ఆరు రకాలుగా చేయవచ్చు. అవేమిటంటే ఉపవాసం. కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం సమయంలో శివాభిషేకం చేసుకొని నక్షత్ర దర్శనం అయిన తర్వాత తులసీ తీర్థం పుచ్చుకోవాలి. మరునాడు ఉదయం పూజ పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను భుజించాలి. ఇక రెండు, ఏకభుక్తం. ఉపవాసం చేయటం సాధ్యపడని వారు ఉదయం వేళ యథావిధిగా స్నానం తదితర కార్యక్రమాలు పూర్తి చేసుకొని బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను కూడా భోజనం చేయాలి. సాయంత్రం వేళ పూజ పూర్తి చేసుకొని తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. ఇక నక్తం. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి పూజలు నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చెయ్యాలి. శక్తి కలిగిన వారు ఉపవాసం ఉపహారం తీసుకొని అయినా ఉండవచ్చు. అలాగే నాలుగవ అధ్యాయం అయాచితం. తాము ఏ ప్రయత్నం చేయకుండా ఎవరైనా తమంతట తాముగా పిలిస్తేనే భోజనానికి వెళ్ళి అక్కడ భోజనం చేయడం అయాచితం అవుతుంది. ఇక ఐదు, స్నానం. ఏదైనా కారణం వల్ల పైన చెప్పిన ఏ విధమైన విధానంలోనూ సోమవార వ్రతం చేయటం సాధ్యం కాని వారు కనీసం శాస్త్రవిధిగా స్నానం చేసి పరమేశ్వరుడికి త్రికరణ శుద్ధిగా నమస్కారం చేసుకోవచ్చు. ఈ ఆరు విధానాల్లో ఏ విధానంలో అయినా సోమవార వ్రతం చేసినా పరమేశ్వరుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఈ వివరాలన్నీ తెలిసినా కూడా సోమవారం వ్రతం చెయ్యకపోతే అతడు కుంభీపాకం, రౌరవ రౌరవం మొదలైన నరకాల లోకాలకు పోతాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అనాథలు, స్త్రీ పురుషులతో సహా సమానమైన ప్రజలు విష్ణులోకాన్ని పొందుతారు. సోమవారం రోజున పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత మాత్రమే భోజనం చేసేవారు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని చేరుకుంటారు. కార్తీక సోమవార వ్రత మహత్యాన్ని వివరించే కథ ఒకటి ఉంది, దాన్ని వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఇచ్చిన ఇతిహాస కథ చెప్పడం ప్రారంభించాడు. సోమవార వ్రత ఫలితంగా కుక్క మోక్షాన్ని పొందిన కథ గురించి మనం తెలుసుకుందాము. పూర్వం కాశ్మీర దేశంలో ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తి చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతడికి వివాహమైన చాలా కాలానికి ఒక కుమార్తె జన్మించింది. ఆమె చక్కటి అందగత్తె. కానీ ఆమెకు ఒక సుగుణము లేదు. పరమ గయ్యాలి, కాముకు కాముకురాలు. బాధ్యత ప్రకారం తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశానికి చెందిన మిత్రశర్మ అనే బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం చేశాడు. మిత్రశర్మ మంచి గుణవంతుడు, ఆచార వ్యవహారాలు, నీతి నియమాలు పాటించేవాడు, సహృదయుడు, భూతదయ కలిగిన వాడు, నిత్యం భగవంతుడి నామస్మరణ చేస్తుండేవాడు. ఇంతటి ఉత్తముడైన భర్త లభించినప్పటికీ నిష్ఠరలో ఏమాత్రం మార్పు మార్పు రాలేదు. మరింత గర్వం పెరిగింది. ఆడింది ఆటగా, పాడింది పాటగా తన మాట చెల్లుబాటు చేయించుకునేది. భర్తను అనేక కష్టాలు పెట్టేది. ఆ కారణంగా దూషి అకారణంగా దూషించేది. అత్తమామలను అనేక ఇబ్బందులు గురిచేసేది. అత్యంత సహనం కలిగిన మిత్రశర్మ భార్యను పురుషంగా పురుషంగా మాట్లాడకూడదనే భావనతో ఆమెను ఏమీ అనేవాడు కాదు. ఒకవేళ ఏదైనా చెప్పినా తన గయ్యాలితనంతో తిరిగి భర్తనే తూలనాడేది. దీంతో చేసేదేమీ లేక భర్తతో సహా అత్తమామలు మారు మాట్లాడకుండా ఉండేవారు. ఆమె విపరీత ప్రవర్తనతో విసిగిన ఆ ఊరి ప్రజలు ఆమెను కర్కస అని మారుపేరుతో పిలిచేవారు. పురుషులతో సాంగత్యం ఆమెకు విపరీతంగా ఉండేది. వారు తెచ్చిన దుస్తులు, హారాలు ధరిస్తూ చెడు ప్రవర్తనతో తిరిగేది. ఒక రోజున ఓ విటుడు ఆమెతో, నీ భర్త వల్లే మనం తరచుగా కలుసుకోలేకపోతున్నాము. అతడు అడ్డుకో అతడు అడ్డు లేకపోతే మనం ఇంకా స్వేచ్ఛగా తిరగచ్చు అంటూ నిష్ఠరను మరింతగా రెచ్చగొట్టాడు. విచక్షణ జ్ఞానం లేని ఆమె భర్త అనే ఆలోచన కూడా లేకుండా మిత్రశర్మ నిద్రిస్తున్న సమయంలో పెద్ద బండరాయితో అతని తల మీద కొట్టి చంపింది. శవాన్ని తానే మోసుకెళ్లి ఊరి చివర పాడప పాడుబడిన నూతిలోకి విసిరేసింది. అత్తమామలు ఆమెను ఏమీ అనలేక ఇల్లు వదిలి పారిపోయారు. దీంతో నిష్ఠూరకు మరింత స్వేచ్ఛ వచ్చినట్లయింది. ఏ ఆటంకం లేకపోవడంతో నిష్ఠూర మరింత విచ్చలవిడిగా ప్రవర్తించేది. తన అందాన్ని ఎరవేసి ఎరవేసి విటులను ఆకర్షించేది. మాయమాటలతో సాటి స్త్రీలు కన్యలను కూడా లోబర్చుకుని వారితో కూడా వ్యభిచారం చేయించేది. పతివ్రతల కాపురాల్లో చిచ్చు పెట్టేది. విటులు ఇచ్చిన ధనంతో అత్యంత విలాసంగా బ్రతికేది. కాలం గడుస్తుంది. క్రమంగా వయసు పెరగటంతో నిష్ఠూర అందం తగ్గసాగింది. దీంతో విటులు ఆమె దగ్గరకు వచ్చేవారు కాదు. సంపాదన లేకపోయింది. శరీరం పూర్తిగా వ్యాధులతో నిండిపోయింది. ఆమెతో అనేక సుఖాలు అనుభవించిన ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమె వైపు కనీసం కన్నెత్తి చూడటం లేదు. రోజు రోజుకు శరీరం మరింత కృషించిపోయింది. కట్టుకోవడానికి కనీసం వస్త్రం లేక, తినటానికి ఏమాత్రం తిండి లేక ఆమె అత్యంత దయనీయ పరిస్థితి అనుభవించేది. ఇలా అనేక బాధలు పడుతూ ఒక రోజున అనాథగానే మరణించింది. ఆమె శవానికి అత్యంక్రియ అంత్యక్రియలు చేయడానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. యమదూతలు ఆమె జీవిని నరకానికి తీసుకెళ్లి యమధర్మరాజు ముందు హాజరుపరిచారు. ఆమె చేసిన పాపాలను గాను యముడు ఆమెకు అత్యంత కఠినమైన శిక్షలు విధించారు. ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాలకు ఆమెను కట్టివేశారు. ఇనుప గదలతో కొట్టి హింసించారు. తలతలా కాగుతున్న సలసలా కాగుతున్న నూనెలో పడేసి వేయించారు. సీసం కరిగించి నోటిలో చెవుల్లో పోశారు. కుంభీపాక నరకంలో ఆమెను పడేశారు. అక్కడ ఇనుప ముక్కలు కలిగిన కాకులు ఆమెను పాడు పొడిచేవి. తేళ్లు, జెర్రులు, పాములు ఆమె శరీరమంతా కుట్టేవి. ఇంకా ఎన్నో విధాలుగా యమదూతలు ఆమెకు అత్యంత కఠినమైన శిక్షలు అమలు చేశారు. ఆమె చేసిన పాపాలకు ఆమెకు ముందు పది తరాలు, తర్వాతి పది తరాలు వాళ్ళు కూడా నరకాన్ని అనుభవించాల్సి వచ్చింది. నరకంలో శిక్షలు అనుభవించిన తర్వాత పదిహేను సార్లు భూమి మీద కుక్కగా జన్మించింది. పదహారవ జన్మలో కూడా కుక్కగానే పుట్టింది. అయితే ఆమె వంశీకులు చేసిన పుణ్యఫలితం వల్ల ఆ జన్మలో కళింగ దేశంలోని ఓ బ్రాహ్మణుడు ఇంట్లో ఉండేది. ఆ బ్రాహ్మణుడు సదాచారాలు పాటించేవాడు, పరమేశ్వర భక్తుడు, ఆచార సంప్రదాయాలు పాటించేవాడు. అది కార్తీక మాసం కావటంతో మరింత భక్తి శ్రద్ధలతో శివార్చన చేసేవాడు. ఓ కార్తీక సోమవారం రోజున పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని సాయంత్రం వేళ నక్షత్ర దర్శనం కూడా చేసుకొని భూతబలి వేసి భోజనం చేద్దామని చెప్పి ఇంట్లోకి వెళ్ళాడు. ఆ రోజంతా తినటానికి ఏమీ దొరకని ఆ కుక్క బ్రాహ్మణుడు వేసిన బలిని చూడగానే క్షణం ఆలస్యం కూడా చేయకుండా వచ్చి మొత్తం బలి వేసిన అన్నాన్ని తిన్నది. అత్యంత నిష్ఠతో బ్రాహ్మణుడు చేసిన శివార్చనలు పవిత్రమైన బలిని ఆహారంగా తీసుకున్న ఫలితంగా కుక్కకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది. వెంటనే మహాత్మా నన్ను కాపాడు అంటూ అరవటం ప్రారంభించింది. అరుపులు విన్న బ్రాహ్మణుడు పరిగెత్తుకుంటూ వాకిట్లోకి వచ్చాడు. ఎవరూ కనపడపోయేసరికి తిరిగి ఇంట్లోకి వెళ్దామనుకునేసరికి ఆ కుక్క మళ్ళీ బ్రాహ్మణోత్తమ రక్షించు అంటూ అరిచింది. కుక్క మాట్లాడడం ఏమిటంటూ ఆశ్చర్యపోయాడు బ్రాహ్మణుడు. తన పూర్వజన్మ వృత్తాంతం అంతా వివరిస్తుందా కుక్క. బ్రాహ్మణుడు కూడా దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. రోజంతా ఆహారం తీసుకోకుండా ఉండి కార్తీక సోమవారం ప్రదోషకాలంలో బ్రాహ్మణుడు విడిచిన బలి అన్నాన్ని తినడంతో కుక్కకు కొంతవరకు పాపాలు తొలగిపోయాయని బ్రాహ్మణుడు గ్రహించాడు. కుక్క కూడా తనకు పాపాల నుంచి పూర్తిగా విముక్తి కల్పించమని, మోక్షాన్ని ప్రసాదించే మార్గం చూపించమని బ్రాహ్మణుడిని వేడుకుంటుంది. జాలిగుండె కలిగిన బ్రాహ్మణుడు తాను చేసిన అనేక కార్తీక సోమవార వ్రతాల్లో ఓ వ్రత ఫలితాన్ని కుక్కకు ధారపోస్తాడు. వెంటనే కుక్క అన్ని పాపాల నుంచి విముక్తి పొంది కుక్క రూపం వదిలి దివ్యమైన స్త్రీ రూపాన్ని పొంది పితృదేవతల వర్గంలోకి చేరుకుంది. స్వర్గం నుంచి వచ్చిన విమానం ఎక్కి అక్కడి వారందరూ చూస్తుండగానే పుణ్యలోకాలను చేరుకుంటుంది. జనక మహారాజా, కార్తీక సోమవార వ్రత మహత్యం ఇంతటి గొప్పది. నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి పుణ్యఫలితాన్ని పొందు అంటూ వశిష్ఠుడు జనక మహారాజుకు బోధించాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలో రెండవ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. ఈ కథని నేను మీకు చదివి వినిపిస్తున్నాను. వీడియో మొత్తం విన్నవాళ్ళు, చూసిన వాళ్ళు ఒక్క లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులతో పంచుకోండి. Thank you for watching అండి.